eenadu andhra jyothi వచ్చిందా? రాలేదు. ఏ సంక నాకడానికి తెలంగాణలో ఇంత పెద్ద వ్యవస్థలు నడుపుతున్నారు మీరు? ఇంత ఇన్ని వేల మంది వచ్చిర్రు. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చిందే మీ రెండు మీడియాలు, andhra jyothi, eenadu. ఆ నేను ఒకటి ఈనాడు పేపర్ తెచ్చిన, ఇందులో ఇందులో ఏమైందంటే ఇగో ఇక్కడ చూపిస్తా. ఈనాడు ఏమైందంటే లోకేష్ గురించి ఒక పేపర్ మొత్తం రాసిండు. ఆ తెలంగాణ అన్బి అన్బిలీవబుల్ అట మోడీతోటి కలిసినందుకు. తర్వాత గ్లోబల్ గ్లోబల్ కంపెనీలు వస్తాయి అని చెప్పేసి పెద్ద పెద్దగా వేసిండు. మరి నిరుద్యోగుల గురించి ఒక చిన్న కాలం వేయడానికి ఏం నొత్తాంది మీకు? చంద్రబాబు చంద్ర చంద్రబాబుకు ఆ చంద్రబాబుకు గుద్ద నొత్తాంది, ముడి నొత్తాంది, ఆ చేయి నొత్తాంది అని రాస్తాను. మరి తెలంగాణ నిరుద్యోగులకు ఏం నొత్తలేదా అని అడుగుతానా? ఆ అరే రాధాకృష్ణ, నువ్వు అరవై ఏళ్ళకి వచ్చినావు, నీ బతికెందుకురా ఇంకా నిరుద్యోగుల గురించి రాస్తలేవు? ఏమైనా ఏమైనా చంద్రబాబుకి ఏమైంది, ఆ టీడీపీకి ఏమైంది? గింతేనా నీ బతుకు? నిరుద్యోగుల సమస్యలు ఏం లేవా అని అడుగుతానా? ఆ నిరుద్యోగులకు పైసలు ఇస్తాం రారి, మీ మా న్యూస్ రాయిరి, నేను వంద రూపాయలు ఇస్తా రాయిరా నువ్వు.